అన్న నమస్తే అన్న.
నమస్తే.
మన టాలీవుడ్ అంతా కూడా ఎదురు చూస్తున్న మూవీ kannappa.
అవును.
మరి ఈ kannappa ఈ నెల 25వ తారీఖున రిలీజ్ అవ్వాలి, కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అంటున్నారు. అసలు ఏం జరిగింది అనుకోవచ్చు మళ్ళీ మూవీలో?
అంటే కొన్ని కొన్ని అక్కడ కొన్ని కొన్ని స్కీమ్స్ సరిగ్గా రాకపోతే దాన్ని సరి చేసుకొని రిలీజ్ చేద్దామని పోస్ట్ పోన్ చేసిండ్రు. సో మంచిగా రావాలి, గొప్ప సినిమా కదా, దేవుని సినిమా. kannappa క్యారెక్టర్ అంటే మామూలు విషయం కాదు. ఒక దేవుడు శివుని రూపంలో ఉండే దేవుడి సినిమా అంటే సో కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి అక్కడ, కొన్ని సరి చేసుకొని కరెక్ట్గా తీసి రిలీజ్ చేద్దామని పోస్ట్ పోన్ చేసుకున్నారు. సో అది
బాక్స్ ఆఫీస్ ని ఊపేస్తుంది అన్నారు kannappa, మరి ఇప్పుడు ఏమవుతుంది?
100% ఊపేస్తుంది కదా, అందులో డౌట్ లేదు, డౌటే లేదు, అందులో ఏ సందేహం లేదు. ఊపేస్తుంది, బాక్స్ ఆఫీస్ని ఊగిపోతుంది, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేస్తుంది సినిమా.
ఓకే, ఇందులో ప్రభాస్ గారు ఉన్నారు, ఆయన లుక్స్ ఎలా ఉండొచ్చు?
చాలా బాగుంది. నేను చూడంగానే నిజంగా అసలు ఈ గెటప్ ఏంది అసలు, ఆ ప్రభాస్ అన్నకి ఈ గెటప్ అసలు వేస్తారో లేదో అనుకున్నా కానీ నిజంగా మంచి గెటప్ ఇచ్చింది ప్రభాస్ అన్నకి.
అన్న ప్రభాస్ గారు, ఇప్పుడు ప్రభాస్ గారి కంటే మంచు మనోజ్ గారి లుక్ చాలా బాగుంది, చాలా పెద్దగా ఉన్నదని కూడా ఆయన చెప్పారు కదా. అంటే ప్రభాసే నా బాడీని చూసి భయపడ్డారని మంచు విష్ణు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దీనికోసం
మీరు అప్పుడు బాహుబలిలో ఆయన కండలు, ఆయన కత్తులు తిప్పిన వేగాలు అవి చూసిండ్రు కదా. సో ప్రభాస్ అన్న that is so బాహుబలిలో ఎట్లా కత్తులు తిప్పిండు, ఎట్లా కండలు చూపించిండు, ఎట్లా ఫైట్ చేసిండు, అది ప్రభాస్. ఏదంటే సినిమాకి కొద్దిగా ఊపు రావాలి, సో జనాలకి వెళ్ళాలని ఇటువంటి మాటలు మాట్లాడినట్లు ఉంది అది అంతే.
మరి మంచు విష్ణు గారు ఈసారి అంటే ఆయన ఒక మంచి రైటర్ గా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఉందా ఈ సినిమాతో?
100% kannappa movie దేవుడు మూవీ, శివుడిని మూవీ అంటే గొప్ప విషయము. సో ప్రజలకు గిట్ట మంచి మూవీ తీసుకొచ్చింది కదా, సమాజానికి ఉపయోగపడే సినిమా, మన దేవుని సినిమా, శివుని సినిమా అంటే గొప్ప విషయం అది.
మరి ఈ సినిమా మీద ఎందుకని సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోలింగ్స్ మొదలయ్యాయి?
దేని గురించి?
అంటే ఈ సినిమా అది బాగోదు, ఇది బాగోదు, విఎఫ్ఎక్స్ సో అండ్ సో అని చాలా మంది దగ్గర మనం వింటున్నాం.
సినిమా చూసిన తర్వాత మాట్లాడండి. ఇప్పుడే నువ్వు ఏదో సినిమా చూసినట్లు మొత్తం మాట్లాడేస్తున్నావు. నువ్వు సినిమా చూసిన తర్వాత దానికి సమాధానం చెప్పు. సినిమా చూడక ముందుకే ఇది బాగాలేదు అది బాగాలేదు. మొన్న ఆయన నోరుతోటి వాటర్ పోస్తుంది, అది పోస్తుంటే అది బాగాలేదు, ఆ పక్కన మట్టి కుండలు ఉన్నాయి కదా దాంతో పోయొచ్చు కదా.
అవును.
ఇది కాదు, మొత్తం సినిమా చూడు. kannappa క్యారెక్టర్ ఏంది అసలు మనకు తెలుసా? అసలు మనం పుట్టిన ఆ రోజుల్లో మనకు తెలియదు కదా, సమాజానికి గిట్ట తెలియదు కదా. దేవుడు అంటే ఇది కదా, ఇటువంటి సినిమాలు అంటే ఇది, దేవుని సినిమా అంటే గొప్ప విషయం, ఉపయోగపడే సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే సినిమా అంటే ఇది. kannappa movie అంటే గొప్ప విషయం అది. శివుడి సినిమా అది.
ఇటువంటి సినిమాలు చూడండి అంటే ఎప్పుడు దొంగతనాలు ఎట్లా చేయాలి సినిమాలు, లవ్ ఎట్లా చేసుకోవాలి సినిమాలు, ఇవి కాదు మనకు కావాల్సింది. మన దేవుని సినిమా, మన చరిత్ర తెలుసుకుంటున్నాము. అసలు శివుడు ఏం చేసిండో అప్పట్లో, kannappa ఎవరు ఏంటంటే మనకు తెలియదు కదా. అది తీసి చూపెడుతుండు కదా డైరెక్టర్ గారు, ఈరోజు ప్రజలకు అందిస్తుండు కదా, ప్రపంచం అంతా చూస్తుంది. అవును, ఆ రోజు శివుడు ఇట్లా ఉండేవాళ్ళు, kannappa అనే వాళ్ళు ఇట్లా ఉండేవాళ్ళు, ఇట్లా పూజించే వ్యక్తి శివుడిని అనేది ఉంటది కదా అందులో. అది చూడండి, మనకు తెలియదు గిట్ట అసలు శివుడు ఎవరంటే, kannappa ఎవరంటే తెలీదు. ఇప్పుడు తెలుసుకుంటాం సినిమా రూపంలో. గొప్ప విషయం అది. ఇన్ని రోజుల నుంచి ఎన్నో చెత్త చెత్త సినిమాలు చూసినాం, అసలు పనికిరానివి ఎన్నో సినిమాలు చూసినాం. దొంగతనాలు ఎట్లా చేయాలి, లవ్ ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చెడిపోవాలనే సినిమాలు తీసినాం. కానీ ఒక మంచి సినిమా, ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చే సినిమా ఇది. మొన్న రీసెంట్గా చావా అనే మూవీ చూసిన నేను.
అవును.
చావాలో ఏముంది అసలు? శంభాజీ మహారాజ్ అంటే మనకు తెలుసా? ఈ ప్రపంచానికి ఎవరికైనా, మనకి ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికి తెలియదు.
అవును.
అటువంటిది ఆయనని తీసుకొచ్చి చూపెట్టిండు. ఈరోజు శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజ్ అంటే, అరే నిజంగా శంభాజీ మహారాజు ఉన్నాడా, శివాజీ మహారాజ్ కొడుకు ఉన్నాడా ఉన్నాడా అని చూపించిండు కదా. మనకు తెలీదు. మనకి ఎంతసేపు శివాజీ మహారాజే తెలుసు. శివాజీ మహారాజ్కి ఒక కొడుకు ఉన్నాడు, ఆయన గొప్ప ఆ వ్యక్తి అనేది తెలియదు కదా.
యుద్ధం చేసి
ఈరోజు చూపించిండు తెలిసేలాగా. ఇది సినిమా అంటే.
అన్న ఇప్పుడు
ఇటువంటివి తీయకుండా ఏవో అడ్డమైన సినిమాలు తీసేసి సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వకుండా ఉపయోగపడకుండా అడ్డమైన సినిమాలు ఎవరికి కావాలి? దొంగతనాలు ఎట్లా చేయాలి, లవ్ ఎట్లా చేసుకోవాలి, ఇవే కామెడీ.
అన్న ఒక్క మాటలో మీరు మంచు విష్ణు గారి ఈ సినిమాని ప్రతి రోజు రోజుకి నెల నెలకు పోస్ట్ పోన్ చేస్తున్నారు. మీరు ఒక ఫ్యాన్ గా, ఒక kannappa movie fan గా ఆయనకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే చెప్తున్నా, ఆయన సినిమాకి ఏ సినిమా అడ్డు ఉండొద్దు. ఆయన సినిమా రిలీజ్ అయితే ఏ సినిమాలు అడ్డు ఉండొద్దు, అది ఆయన నిర్ణయించుకున్నది. ఏ సినిమాలు రావద్దు, ఏ సినిమాలు ఆడనప్పుడు మనం రిలీజ్ చేద్దాం, మన సినిమానే ఆడాలి, అన్ని థియేటర్లో కన్నప్పనే ఉండాలి, అది ఫిక్స్ అయిందో. అందు గురించే కొన్ని మార్పులు గిట్ట చేస్తున్నారు. ఏమంటే సినిమాలో కొన్ని కొన్ని మార్పులు ఉన్నాయి, అవి గిట్ట చేసి రిలీజ్ చేద్దామని వెయిటింగ్ ఫర్.
Thank you అన్న.